హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సొసైటీ కంచిలో ఉన్నానండి. స్టోర్ అయితే మీ అందరికీ తెలిసింది, సికింద్రాబాద్లో ఉంటుంది. రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లైన్లోనే ఉంటుంది. ప్రతి వారం ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉన్నారు రాహుల్ భయ్య. ఈ వీక్ ఉన్న ఆఫర్స్ నెక్స్ట్ వీక్కి మారిపోతూ ఉంటాయి, కలెక్షన్ కూడా మారుతూనే ఉంటుంది. అసలు ఈ వీక్ ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉంది, ఒకసారి రాహుల్ భయ్య చెప్తారు, చూద్దాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీక్ కలెక్షన్ చూపించే బిఫోర్ కొన్ని చెప్పాలనుకున్నాను. ఏంటంటే ఆన్లైన్స్ కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది, ఎందుకంటే పార్సల్స్ కొద్దిగా ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ ఉండే వల్ల పార్సల్స్ కొన్ని స్టాపేజ్ అవుతున్నాయి. రిక్వెస్ట్లీ ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ మీరు తొందరగా తెప్పించచ్చు. ఇంకా ఇంకోటి మా బ్రాంచ్ వచ్చేసి ఒకటే ఒక బ్రాంచ్ ఉంది సికింద్రాబాద్లో, ఉజ్జయిని మహాకాళి టెంపుల్ దగ్గరనే ఉంది మన బ్రాంచ్. అక్కడికి వచ్చి కాల్ చేసి అయినా మీరు రావచ్చు, లేకపోతే గూగుల్ మ్యాప్లో పోయి సొసైటీ కంచి సారీ హౌస్ కొడితే చాలు మీరు రావచ్చు. ఇప్పుడు మనం వెళ్దాం జరీనాతో స్టార్ట్అప్. మన ఐటమ్ జరీనానే ఉంటుంది. Only for 199 rupees only, wholesale price మనది. మీరు హోల్సేల్ రిటైల్ సెట్ వైజ్గా ఎట్లనే తీసుకోవచ్చు. జరీనాలోనే ఇంకోటి ఫాయిల్ ప్రింట్ మీరు ఇట్లా తీసుకోవచ్చు. ఇది కూడా only for 199 rupees, only for 199.
199,
ఇప్పుడు మనం వెళ్తున్నాం సమ్మర్ స్పెషల్ కోటా ఐటమ్, ఎందుకంటే సమ్మర్ ఎండ్ అవుతుంది, ప్రైస్ కూడా అందుకే ఎండ్ అవుతుంది. Only for 250 rupees.
250,
550 రూపీస్కి ఇచ్చిన చీర ఓన్లీ 250 రూపాయలు కేవలం. Only pick any one piece for 250 rupees. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, చాలా బాగుంటుంది. Full designer different stuff, only for 300 rupees. Pick any one piece for 300 rupees. మళ్ళీ ఇప్పుడు క్రాఫ్ట్ సిల్క్ మీరు ఇట్లా చూడొచ్చు. క్రాఫ్ట్ సిల్క్ చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది, పెట్టుబడికి దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ ఫర్ 950 రూపీస్ మాత్రమే, buy one get one free.
buy one get one,
Next ఇట్లా చూడొచ్చు, సీక్వెన్స్లో చాలా బాగుంటుంది. రీకో జరీ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనుకోండి. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్కి 1000కి ఎనీ 3 పీసెస్, 1000కి 3, pick any 3 pieces for 1000.
1000కి 3,
మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంది. 1000 rupees only, any 2 pieces, pick any 2 pieces for 1000 rupees. మళ్ళీ ఇప్పుడు ఇట్లా కూడా చాలా బాగుంటుంది, మీరు ఏదైనా తీసుకోవచ్చు, డైలీ వేర్ పెట్టుబడికి చాలా బాగుంటుంది. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి స్పెషల్ ప్రైస్ ఉండబోతుంది 600 రూపీస్ ఓన్లీ.
600 రూపీస్,
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, only and only Kalamkari full చిన్న బోర్డర్తో నడుస్తుంది, 575 rupees only. Pick any one piece for 575 rupees. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ సేల్ ఎక్కడ ఉందంటే సొసైటీ కంచి సారీ హౌస్లోనే చెప్పాలి. కాటన్లో ఫిజా ఐటమ్ మీకు తెలిసిందే, అంటే మేము ఎక్కువ కూడా కాదు 175 180కి ఇస్తాం. ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ సేల్ మా మార్జిన్ మొత్తం తీసేసి ఓన్లీ 150 రూపీస్కి ఇస్తాం.
150,
ఓన్లీ 150. స్టాక్ మీ బ్యాక్ సైడే ఎంత ఉంది అంతే ఉంది, అంతే కథ, మళ్ళీ నీ స్టాక్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. Only for open challenging price 450 rupees only.
450,
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. Only open challenging price 500 rupees, only 500 rupees.
ఇట్లా చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది. Only and only 475 rupees మాత్రమే, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, న్యూ ఐటమ్ తెప్పించాను ఈ వీక్ గురించి, ఎందుకంటే మరీ అంత పెద్ద సీజన్ లేదు, లిమిటెడ్గా తెప్పించాను. Only open challenging price. దీంట్లో డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, light designs, dark designs, different different item, different different కలెక్షన్తో. మీకు నచ్చినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ చూడొచ్చు. Only open challenging price 700 rupees పడుతుంది. ఇదే చీర మీరు సిల్క్ అండ్ ఎక్స్పో ఎక్కడైనా కంపేర్ చేసుకుంటే మినిమం 1500, 2000, 2500, 3000 ఆ రేంజ్ ఉన్న సారీ మీకు ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో 700 రూపీస్కి మీ సొసైటీ కంచి సర్వీస్లో తీసుకోవచ్చు.
700 అండి.
మీకు నచ్చినట్టయితే చాలా టాప్ ఐటెంలో. ఉదయం కాసింభాయ్ నయా ఐటమ్. ఇప్పుడు ఇగోండి, ఇది కొద్దిగా different item, raw mango mushroom సిల్క్లో చూడండి మీరు, ఖాళీ డిజైన్స్ చూడండి. దీంట్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీరే ఉంది. మా తౌఫిక్ భాయ్ కూడా ఇట్లా షాక్ అయిపోవాలి ప్రైజ్ని. అది చెప్తే చూడండి, 16 ఏళ్ళ పిల్లలు కూడా కట్టుకోవచ్చు, 90 సంవత్సరం నుంచి పెద్ద అమ్మాయి పెద్ద అన్న నాయనమ్మలు గిట్ట కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటారా ఈ సారీలో రా మ్యాంగోలో ఎట్లుందంటే మీరు ఎంత కూడా కానీ కలర్ గ్యారంటీ సొసైటీ కంచి సర్వీస్, లేదంటే చీరకి ఇట్లా వేసి కొట్టండి, ఇట్లా ఉతకండి, ఏమన్నా అయితే సొసైటీ కంచి సర్వీస్లో మీరు తెచ్చుకోవచ్చు, గ్యారంటీగా చెప్తున్నా. ఏంటంటే నేను ఒకటి చెప్తాను, కమెంట్స్లలో ఏం లేదు, నా కాంపిటీటరే ఏదైనా రాయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఒకటి మిస్కమ్యూనికేషన్స్ వస్తున్నాయి కొన్ని వాళ్ళది. షాప్కి వెళ్తున్నాం పోయా రెస్పాన్స్ ఒకటి, షాప్కి వెళ్తున్నాము ఏ ఫేకా, ఫేక్ అయితే 6 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ నుంచి కంటిన్యూ కాదు ఒకటే ఛానల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా క్లియారిటీ ఉంటేనే 7 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి సొసైటీ కంచి రాహుల్ భాయ్ అనేది కంటిన్యూ అయితేను మీకు మీరిచ్చే సపోర్ట్ ఎలాంటి ఇస్తున్నారు, నేను ఇచ్చే శారీస్ కూడా అలాంటి కంపల్సరీ ఇచ్చి చూపిస్తాను అక్క చెల్లెలు, నాకు అట్లా ఏం లేదు. ఇప్పుడు ఇదే కనుక మీరు జార్జెట్ ఉంది, కడ్డీ జార్జెట్ ఉంది, రా మ్యాంగో ఉంది, మష్రూమ్ సిల్క్, ఇవన్నీ షోరూమ్స్లో వెళ్తే 3500 to 4000 ఉంటుంది. ఇదే కనుక మీ సొసైటీ కంచి సర్వీస్లో open challenging price 3300 rupees only, 1+1, 3300 only, 1+1 open challenging price.
3300 rupees 1+1 అండి.
ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది మష్రూమ్ సిల్క్లో లేస్ ఐటమ్, ఎంత ఒక 5000 ఉంటుందా 4000 ఉంటుందా మీరు చెప్పాలి. బయట ఎంత ఉంటుంది మేడం కరెక్ట్ చెప్పండి.
2000 ప్లస్, 2000 ప్లస్.
3000 రూపీస్. నేను నిన్ననే వీడియోలో చూశాను ఇదే చీరే. నేను ఇట్లా ఇంటి గురించి తీసుకుందామంటే ఇట్లనే చీర లేస్తాను 3000 చేంజ్ చూశాను. మీరేమో ఇప్పుడు మనం ఎంతవరకు ఇవ్వాలి కొద్దిగా ఆఫర్ కొద్దిగా చెప్పండి, మరీ గంత కాదు, కొద్దిగా తోడా బోలో జాదా నక్కు బోలో.
అంటే ఇంకంతే, మీరు బై వన్ గెట్ వన్ ఇచ్చేటట్టున్నారు.
ఎంత
3000,
అంతే ఎంత పడ్డది?
1500,
ఓన్లీ అండ్ ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే, buy one get one free.
1500కి buy one get one.
1500కి buy one get one free, open challenging price. क्या हुआ कासिम भाई, शौक कहीं को है, खाना खाए?
జావేద్ భాయ్తో లాతే నహీ బోల్ బోల్ కే పరేషాన్ హో జాओ. ఇది చూడొచ్చు, చాలా బాగుంటుంది. జరీ వస్తుంది, ప్రింట్ కాదు, కంచి బార్డర్తో వస్తుంది. Only open challenging price 550 rupees only. Pick any one piece for 550 rupees only. Next ఇప్పుడు సింగిల్ కలర్, సింగిల్ కలర్ చాలా మంది అడిగారు. సింగిల్ కలర్లో కూడా స్పేస్ సిల్క్లో ఏమైనా వస్తుందా భయ్యా మోతీ వర్క్లో? మీరు చూడొచ్చు, ఓన్లీ అండ్ ఓన్లీ 750 రూపాయలు.
750.
Only 750, 2 colours available. Cream भी दे देंगे, जान दो. 3 कलर अवेलेबल, 750 रुपए. किधर मिलता डिस्काउंट? society kanchi में. क्या बोलते हैं तौफीक भाई, क्या हुआ? लड्डू पेड़ा खाए क्या?
नहीं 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 नहीं,
नहीं, अभी खा रहे क्या? ठीक है ठीक है. ये क्या रेट का है?
खाने का है।
अभी खाएंगे क्या, बाद में खाएंगे आप, बहुत अच्छे. हाँ भैया, 1100 में 2. కానీ ఈ వీక్ మేము ఇచ్చే స్పెషల్ ఆఫర్ ధమాకా 1100 rupees only, any 3 pieces.
1100కి 3 pieces.
Kasim भाई सिर पे हाथ रखो, लगाओ जल्दी काम करो फटाफट, డిస్కౌంట్ ఇద్దరి మిల్నా. ఇట్లా చూడొచ్చు, కంచి కాటన్ చాలా బాగుంటుంది. Only and only open challenging price ఈ వీక్ గురించి 785 rupees only. Pick any one piece for 785. మళ్ళీ ఇప్పుడు కుప్పడం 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 ఫుల్. జావేద్ భాయ్ 2150 మే దో కుప్పడమేనా, वो तो లేకే आओ జావేద్ భాయ్. ఇది కూడా కుప్పడం చూడొచ్చు, బయట మార్కెట్లో 1050 1100 ఉన్న సారీ మీ society Kanchi sarees only 399 rupees, only 399.
399.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడండి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ కుప్పడం. జస్ట్ ఇట్లా నిన్ననే వచ్చింది పార్సల్, తొందర తొందర విజిట్ అయిపోతే తీసుకోవచ్చు. ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను ఈ వీక్ మీ గురించి. క్యారెట్ కా తౌఫిక్ భాయ్ ये
3150, 3 pieces, 1050 rupees, 1050।
हाँ थोड़ा तेलुगु में 1050, थोड़ा आराम से बोलो, मालूम है अभी तुम बिरयानी खा के आए, जावेद भाई खिलाए तो उतना जोर की बोल दे रहे. అంటే 1050, 1050 ఉన్న సారీ ఈ week special bumper, special bumper offer, just only 1050 rupees మాత్రమే. Buy one get one free.
Buy one get one అండి.
ఎవరైనా ఇచ్చారంటే షాకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ ఇది. నాకే షాకింగ్, తౌఫిక్ భాయ్కి షాకింగ్, అందరికి, మీకు కూడా చాలా షాకింగ్ ప్రైస్. अब बोलते तौफिक भाई सही है नहीं है?
सही है, सही है।
वो दियो कंची का दियो, मस्त आइटम दिख रहा देखो इक्कत. क्या हुआ कासिम भाई? మీరు ఇట్లా చూడొచ్చు ఇక్కత్లో, ఇక్కత్లో ఇది చికెన్ కర్రీ వర్క్, మస్త్ ఐటమ్ ఉంటుంది. బయట మార్కెట్లో మీరు షోరూమ్స్లలో చూడండి ముందు, మళ్ళీ మీ society kanchi sareesలో వచ్చి కొనండి. నేను చెప్పేది కాదు, మా కోడలే చెప్తారు. ఎందుకంటే మమ్మీ నేను చెప్పాను మామయ్య షాప్కి పోతే నువ్వు బయట 3000కు కొన్నావు చూసినావా, మామయ్య ఏమో 3000కు 3 చీరలు ఇచ్చేసినారు. 3000 rupees only any 3 pieces. అందుకే చెప్తారు కొద్దిగా వెయిట్ చేయాలి సాటర్డే వరకు, ఆఫర్ అనేది ఎట్లయినా రావచ్చు.
3000కి 3 పీసెస్.
మళ్ళీ ఇప్పుడు Uppada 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 full trending item, only open challenging price 5500 rupees మాత్రమే, ఎనీ 5 పీసెస్. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, ఓన్లీ కంచిలో, అంటే కంచి అంటే ప్యూర్ కాదు, సెమీ పెట్టుబడికి చాలా బాగుంటుంది. Only open challenging price 1010 rupees, pick any one piece for 1010. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, చిన్న బూటీతో పెట్టుబడికి చాలా బాగుంటుంది, 1500 రూపీస్ మాత్రమే, 1 + 1.
మంగళగిరి డ్రెస్ మెటీరియల్ మళ్ళీ మీ ముంగటికి వచ్చేసింది, 3 పీస్. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ ఏముండబోతుంది? Only for 299 rupees.
299.
Only 299 only. ఇంత స్టాక్ ఉంది, మళ్ళీ ఇంకా రీస్టాక్ చేయను, ముందే చెప్పేస్తున్నాక, మళ్ళీ ఎందుకంటే ఆ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను కాబట్టి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, Pochampally only for 550 rupees. Pick any one piece for 550. Next ఇప్పుడు కొత్త ఐటమ్ వచ్చింది, మా తౌఫిక్ భాయ్ ఇట్లా పోయి తెచ్చిండు హాట్ కేక్ లెక్క. టిష్యూలో లెలిన్ విత్ మొత్తం జరీ ఇంకా థ్రెడ్ వర్క్తో ఐటమ్ ఉన్నది. Only for 710 rupees, open challenging price.
710.
మళ్ళీ ఇప్పుడు టిష్యూ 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 బయట మీరు ఇవే టిష్యూలు చూస్తే 2000, 1500, 3000, 3500, 4000 ఆ రేట్కి ఇస్తారు. మీ సొసైటీ కంచి సార్ నేను ఇచ్చే open challenging price 3500 rupees only and 3 pieces.
Okay, any 3 pieces.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, 2150 రూపీస్ మాత్రమే, 1+1. 2150కి ఎనీ 2 పీసెస్. మళ్ళీ ఇప్పుడు ఇందులోనే బ్రోకెట్ కూడా వచ్చేసింది, brocade with gap border, Kanchi border, 2150 only, any 2 pieces. మళ్ళీ ఇప్పుడు ఇట్లా కూడా చూడొచ్చు, ఇది కూడా సేమ్ స్ట్రక్చరే, 2150కి ఎనీ 2 పీసెస్. ఎందుకంటే ఈ వీక్ 2150కి ఎక్కువ పెట్టారు తౌఫిక్ భాయ్ కొద్దిగా వెరైటీస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, only pick any one piece for 1050 rupees మాత్రమే. మళ్ళీ ఇప్పుడు గద్వాల్ మీకు లాస్ట్ వీక్ కూడా చాలా చూపించాను, అవునా కదా మేడం? జ్ఞాపకం ఉన్నాయా? ఫుల్ మళ్ళీ రీస్టాక్ చేయించాను మీ గురించి. 5000 rupees only, pick any 5 pieces. Either బూటా, ఐదర్ బ్రోకెట్, ఐదర్ ఫుల్ బూటా, లేకపోతే బూటాలో గ్యాప్, బార్డర్లో చెక్స్, ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఒకటే ఒక స్టోర్లో అన్ని డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఎలాంటి డిజైన్స్ కావాలో అలాంటి డిజైన్స్ ఫుల్ ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు పోచంపల్లి మస్రైస్ లెలిన్. మళ్ళీ ఇగోండి ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్. బాబోయ్ ఇందులో ఏమేమో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆల్ మిక్స్ ఉన్నది ఇది, ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ ఎట్లుంటుంది అట్లనే ఉన్నది ఇది. డిజైన్స్ ఫుల్ ఉన్నాయి దీంట్లో. అంటే ఈ ఐటమ్ 1000, 1500, 2000, 3000 ఉన్న సారీస్ ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఇది ఉందా, ప్యూర్ సిల్క్ the copy 1500కి దొరుకుతుంది. కానీ ఈ వీక్ మేము ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏమి ఇస్తున్నాం అంటే 5100 rupees only, pick any 10 pieces.
ఇది 10 pieces.
Any 10 pieces 5100, one piece 1050 rupees fix price. ఇప్పుడు నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ ఈ వీక్ the Uppada. कैसा है तौफीक भाई? अच्छी है साड़ी,
बहुत अच्छी है।
घर के लिए लेके जाते क्या? नको, चलो ठीक है, बस है बात, बस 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 बस, समझ गए भैया। अकलमंद को इशारा काफ़ी होता है, समझ. ఇప్పుడు ఈ చీరలు మీరు మార్కెట్లో చూస్తే 2500 ఉంది ఎంఆర్పి. మేము ఇచ్చే ఆఫర్ మీకు 1800 ఇస్తారు. ఎందుకు 1800 ఇస్తారు? సొసైటీ కంచికి వచ్చేసేయండి, only 1800 rupees, buy one get one free.
1800.
1800 rupees only, 1 + 1. Taufiq भाई शॉकिंग में आ गए, टेंशन नको लो तौफीक भाई, अपने बहनों के लिए कुछ भी. राहुल भाई रेडी एनीथिंग. వచ్చేసిందా పైఠానీ, ఫుల్ పైఠానీ. మీరు అడిగేది స్పెషల్ ఐటమ్ భయ్యా, ఎప్పుడు వస్తుంది భయ్యా? మార్కెట్లో ఇట్లా ఇట్లా డిజైన్స్ ఇస్తూనే ఉన్నారు, మీరు ఎప్పుడు తెప్పిస్తున్నారు?
మీరు చెప్పాలి, నేను తెప్పాలి కంపల్సరీ. పైటానీలో బార్డర్ పైఠానీ, ఫుల్ పైఠానీ, ఇంకా టాపిక్ బై ఏమో డిజైన్స్ దొలాడుతున్నారు. ఇవే చీరలు మీరు బయట ఎక్కడైనా మార్కెట్లో దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, కొత్తపేట ఎక్కడైనా కంపేర్ చేయండి, 3000, 35, 36 ఉన్న సారీస్ మీ సొసైటీ కంచి సారీస్లో 3100 ఇచ్చి మీ సొంతం చేసుకోవచ్చు. రెండు పీసెస్.
2 పీసెస్ వస్తాయండి.
పల్లో బతావు భయ్యా.
బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
బ్లాక్లో చాలా బాగుంటుంది. Only open challenging price 3100 rupees, any two pieces.
Any 2 pieces.
మీకు మా వీడియో ఎట్లా అంటే మీరు ఒక్క వెయిట్ చేసి ఒక సారీదే వీడియో చూస్తున్నా, షోరూమ్దే వీడియో చూస్తున్నట్టు కాకుండా, అరే మన రాహుల్ భయ్యా చూస్తున్నాం, वो दो भैया, अच्छा दिख रहा साड़ी कवर में इधर दियो, पाउच में भैया. क्या रेट का ही है? कुछ भारी का दिख रहा।
1650.
कितना?
1650.
अरे इंग्लिश में बोलते क्या जी हर चीज तुम थोड़ा हिंदी।
1650.
अरे रे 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 रे, क्या बात है, तौफीक भाई को भी तेलुगु आ गया। ऐसा रहना जी, मजा आ जाता है सारे। तो 1650 రూపాయలు చీరే ఈ వీక్ స్పెషల్ ఆఫర్. తౌఫిక్ భాయ్ షాక్ అయిపోవాలి, ఎందుకంటే తెలుగు టాప్ చెప్పాడు కాబట్టి. Buy one get one free.
Buy one get one.
ఎవరైనా ఈ ప్రైస్ ఇచ్చారంటే నేను కనుక మీకు సొసైటీ కంచిలో ఓపెన్ ఛాలెంజింగ్ చెప్పేసిన ఫ్రీ వదిలేస్తా ఇట్లా చీరని. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, వర్క్ ఐటమ్ చాలా బాగుంటుంది. వర్క్లో ఒక్కొక్క డిజైన్లో ఒక్కటొక్కటి ఉంది. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్, మీ గురించి స్పెషల్ ఆఫర్ ప్రైస్ 710 రూపీస్, 710 రూపాయలు ఓన్లీ.
7
మళ్ళీ ఇప్పుడు మంగళగిరి, మంగళగిరి ఎక్కడుంది? మంగళగిరి భయ్యా, మంగళగిరి ఏమైంది, వస్తలేవా? వచ్చేసినాయి, తొందర తొందరగా వచ్చేసేయండి, మళ్ళీ తీసుకొని వెళ్ళిపోండి, స్టాక్ అయిపోతే చెప్పొద్దు. क्या प्राइस था तौफीक भाई ये?
1500.
1500 बोले तो दो साड़ी का कितना हुआ?
3000.
3000. Buy any two get 500 rupees discount, అంటే 2500కి 1 + 1. 2500కి buy one get one free, open challenging price. కొద్దిగా తొందర తొందర విజిట్ అయిపోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూసుకోండి, కవర్ తీస్తే ఖరాబ్ అయిపోతుంది, ఎందుకంటే మేడం కేక్ దేవార్ మీరేమో తెచ్చారు, కొద్దిగా తిన్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ తెస్తే తింటాను, ఎందుకంటే దగ్గు వస్తుంది, ముందే చెప్పేస్తున్నా. ఇప్పుడైతే తీయకండి. क्या रेट का है तौफीक भैया? 2000, 2500, क्या रेट का है ये? बोलो जी. क्या 1450? 1450 అంటే ఏమున్నది దీంట్లో అంతగానం? ఏం మేడం వర్క్ ఉన్నదండి, 1450 రూపీస్ అంట. కానీ సొసైటీ కంచి సరీస్కి వచ్చేసిందంటే కథం, offer buy one get one free.
1450 buy one get one అండి.
1450కి 1+1. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూడొచ్చు ఇట్లా కాటన్లో చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ 550 రూపీస్ మాత్రమే. Only 550, pick any one piece for 550. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, చాలా బాగుంటుంది. డిజైనర్ పట్టు స్టైల్లో fancy item, only open challenging price. ఈ వీక్కి క్యా ప్రైస్ का था तौफीक भाई ये?
4500 की 2.
हाँ जावेद भाई करेक्ट है, सब्जी तो नहीं लेके आते, साड़ी में तो भी करेक्ट बोल दो जावेद भाई कभी कभार।
4200 में
ఈ week special offer, special price మీ గురించి open challenging price 3000 rupees only, 1+1.
3000 రూపీస్కి 1+1.
3000కి 1+1. थोड़ा ऐसा ऐसा डक डक नको करो, अपना డిస్కౌంట్ దేనా है. మళ్ళీ ఇప్పుడు స్పెషల్ ఐటమ్ చూడండి, న్యూ ఐటమ్ వచ్చింది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది మార్కెట్లో. Only open challenging price 3300 rupees మాత్రమే, buy one get one free.
3 3కి buy one get one.
మళ్ళీ ఇప్పుడేమో కాసింబాయ్ తెచ్చాడు ఐటమ్. ఏం ఐటమ్ తెచ్చినావు కాసింబాయ్? కొత్త కొత్త ఐటమ్లు పట్టుకొని వస్తుండు. ఎట్లా చూడొచ్చు. Only open challenging price 1850 rupees only.
1850 అండి. క్యాట్లాగ్ ఇది.
1850 రూపాయలు. Pick any one piece for 1850 rupees only. Colours చాలా ఉంటాయి. బోలో తౌఫిక్ బాయ్.
1220.
ఏమో ప్లేన్ కనిపిస్తుంది, సారీ ప్లేన్ ఉన్నట్టుంది.
చూడండి ఇట్లా బాగుంది క్లాత్ అయితే, rough and tough use చేయొచ్చు.
మీరు చూడండి, only open ఛాలెంజింగ్ ప్రైస్ ఎంత ఇవ్వాలి? 1500, 1400. తౌఫిక్ బాయ్ ఏమో 1220కి ఇమ్మంటున్నారు. మీ గురించి challenging price 599 rupees only.
599.
Only 599 with work blouse, plain saree with work blouse, only 599.
Blouse work.
Next ఎట్లా చూడొచ్చు. Only open challenging price, pick any one piece for 450 rupees only.
450.
450 రూపాయలు. నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు, చాలా టాప్ ఐటమ్ ఉంటుంది. Only pick any one piece for 799 rupees only.
799.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చాలా బాగుంటుంది క్లాత్ చూడండి, చాలా బాగుంటుంది. Black, only open challenging price 899 rupees అయినా. ఇప్పుడు కొద్దిగా చాలా అయిపోయింది ఇది కూర్చొని చూపించడం.
899.
ఒక్కసారి మా అక్క చెల్లెలు అడిగారు, భయ్యా లేచి ఏమైనా చూపిస్తున్నారు అంటే చలో బతాయింగే. ఇప్పుడు అవుతుంది calm down start of discount. మీరు చూడొచ్చు ఇప్పుడు ఈ సారీస్ ఉంది 3500కి పిక్ ఎనీ 3 పీసెస్ ఉంటాయి. కానీ ఈ వీక్ నేను ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో వస్తున్నా only for 700 rupees. Only 700 rupees. మార్కెట్లో ఎవరైనా ఇచ్చారంటే ఫ్రీ వదిలేస్తాను, నేను చెప్తున్నాను మిమ్మల్ని. ఇంకా ఇప్పుడు మీరు ఇంకో ఐటమ్ చూపిస్తున్నా, ఇంకోండి కంచి వీవింగ్ మిస్టేక్ సారీస్. కొద్దిగా షేడ్ కానీ డ్యామేజ్ కానీ ఇట్లా రావచ్చు రాకపోవచ్చు, నేను గ్యారంటీ లేని దానికి మీరు వచ్చి చూసుకోవాలి. కానీ open challenging price 399 rupees only. Only 399 rupees.
399.
నారాయణపేట్ సెమీ పట్టు ఎంత? 1500 2000 మేడం?
నో ఐడియా అది.
రఫ్ ఐడియా 2000 2500 బోలో మేడం, కుస్తో मुंह तो खोलो,
మీరే చెప్పాలి భయ్యా, అర్థమవుతలేదు అది.
కుస్తో బోలో.
1500.
1500 అనుకున్నారా? కానీ నేను ఇచ్చే open challenging price only for 250 rupees. అట్లా డిస్కౌంట్ ఇవ్వాలి మ్యామ్ మన అక్క చెల్లెలకు.
అందుకే చెప్పబుద్ది కాదు.
ఇప్పుడు ఇగోండి గద్వాల్, గద్వాల్ భయ్యా గద్వాల్ ఏమైంది స్టాక్ లేదా మన దగ్గర? గద్వాల్ ఏమైంది భయ్యా స్టాక్ లేదా? మీరు చూడండి ఎంత ఉంది స్టాక్. బయట మార్కెట్లో పోతే ఇంత కూడా ఉండదు. మీ సొసైటీ కంచి సర్వీస్ వస్తే వస్తుంది. ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే, 1+1.
1+1.
ఇంకా ఈ వీక్లో ఒకటే ఒక ఐటమ్ ఉంది క్లియరెన్స్. ఏముంది ఇగోండి ఇంతే ఉంది. అంటే దీంట్లో డ్యామేజ్ ఏం లేదు, ఒకటి చెప్పేసిన షేడ్ ఏం లేదు. ఏక్ నికాలో తౌఫిక్ భయ్యా 3,500 4,000 ఆ రేంజ్లో ఇస్తున్నారు మార్కెట్లో ఇవే చీరలు. మీరు చూడొచ్చు, నిన్న మొన్న వీడియోలు మస్తు రిలీజ్ అయినాయి, మీరు చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మీ సొసైటీ కంచి సరే నేను ఇచ్చే open challenging price only 1199 rupees. కోలో తౌఫిక్ భయ్యా పల్లో పోతా ఓన్లీ 1199.
1199.
ఎందుకంటే ఇది ఒక్క ఐటమ్ నేను క్లియరెన్స్లో అని చెప్పాను, మిమ్మల్ని క్లియరెన్స్లో చూపిస్తున్నాను. మీకు కనుక మా వీడియో ఒకటి నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కంపల్సరీ పంపించండి. ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అయితే మాకు కూడా కొద్దిగా వ్యూస్ వెళ్తే ఇంకా మేము వెరైటీస్ వేయడానికి సాటిస్ఫైలో ఉంటాం. అందుకే ప్లీజ్ రిక్వెస్ట్లీ మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అయితే మర్చిపోకుండా వేయండి. ఇంకా మీరు ఎక్కడైనా మాట్లాడితే కూడా ఇంకోటి ఈ వీక్ కాదు నెక్స్ట్ వీక్ కాదు, దాని తర్వాత ఇప్పుడు వచ్చేది కొన్ని రోజులు బోనాలు స్టార్ట్ అవుతుంది. ఆ బోనాల టైంలో నేను చెప్తున్నాను, ఇప్పటి నుంచే నేను ఒక ఈ వీక్ నుంచి వచ్చే బోనాల వరకు ఎన్ని వీడియోస్ ఉంటాయో, నాకు 5 ఉంటాయో 4 ఉంటాయో 10 ఉంటాయో నాకు తెలియదు. కానీ బోనాల రోజు సికింద్రాబాద్ బోనాల్ వీడియో రోజు 10 మెంబర్స్ని చూసి మంచి 10 సారీస్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ షాప్లో తీస్తాను. అది కూడా ముందే చెప్పేస్తున్నాను. అందుకే ఎప్పటి నుంచే మీరు కమెంట్స్ రాయడం నేర్చుకోండి. ఎందుకంటే మీకు నచ్చినట్టు కమెంట్స్ నేను చెప్తున్నాను, నా ఫోర్స్ఫుల్గా కాదు. మీకు ఎట్లా అనిపిస్తుంది రాహుల్ భాయ్ మంచిగా చూపిస్తుందా, వెరైటీస్ ఏమైనా అప్డేట్ చేయాలా ఏదైనా కానీ, ఇంకా వెరైటీస్ డైలీ అప్డేట్ అయితేనే ఉంటాయి. మీరు ఒక లైక్ షేర్ మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా చేయండి. Thank you for watching our video.